హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి సండే అండి. మాకైతే ఈరోజు సండే స్పెషల్ వచ్చి పప్పుచారు కాయమని చెప్పారనమాట. అదేంటక్క సండే స్పెషల్ ఇదే పప్పుచారు ఏంటంటారా? ఏంటో చలిగాలి వల్ల అండి, చికెన్ అది తినటం వల్ల బాగా త్రోట్ ఇన్ఫెక్షన్స్ లాగా వచ్చేసినాయి అనమాట. సో ఎక్కడో చోట సెమీ క్రిస్మస్కి ప్రేయర్స్కి వెళ్ళాల్సి వస్తుంది. సో అందుకనే సండే అయితే మేము పప్పుచారు కాసాం. అది కూడా పప్పు వేయించి కాస్తే చారు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి ఇంక ఇక్కడ నైన్ థర్టీ ఆ టైంలో మా ఇంటి ముందు కొన్ని చెట్లను అయితే కోపిచ్చేస్తున్నారు. సో డస్ట్ మళ్ళీ బట్టల మీద పడుతుందేమోనని చెప్పి ఇంకా నేను పైకి వెళ్ళి బట్టలు తీస్తున్నాను అనమాట. సో ఇంత పెద్ద పెద్ద చెట్లు ఇట్లా నరికేస్తే కొంచెం ప్రాణం ఇదనిపించిందండి. కానీ మరి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి అడ్డం వస్తుందని చెప్పేసి అయితే నరికేసి అమ్మేశారనమాట. సో వాటిని అయితే చిన్న చిన్న ముక్కలు కోసి తీసుకెళ్తున్నారు. వాళ్ళకి కావాల్సిన మొదళ్ళు అనమాట. వాళ్ళు కొనుక్కున్న మొదలన్నీ తీసుకెళ్ళిపోయారు. ఈ పైన ఉన్న చితికలన్నీ వదిలేశారనమాట. అవన్నీ మళ్ళీ మేమే క్లీన్ చేసుకుని పక్కన వేసుకున్నాం అనమాట, పొయ్యిలోకి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి. సో చూసారా ఎంతమంది వచ్చి మిషన్స్తో కట్ చేస్తే కానీ చాలా టైం వర్క్ అయితే పట్టిందండి. ఇవన్నీ ముక్కలు ముక్కలు చేసి వ్యాన్లో వేసుకుని తీసుకెళ్ళడానికి అయితే. సో ఇంత పెద్ద చెట్టు మరి నాకు తెలిసేటప్పటికే ఈ చెట్టు ఉంది, పది సంవత్సరాల క్రితం చెట్టు ఇది. అంటే మేము ఈ స్థలం కొనేటప్పటికే ఉన్నాము చెట్లు. సో అట్లా తీసేసారు. మాకైతే ఇంకా ఎండ బాగా ఇంట్లోకి వచ్చేస్తుంది అనమాట. సో మన కరెక్ట్గా మా డోర్ తిన్నగా ఉన్న చెట్లు అనమాట ఇవి, కాస్త నీడ వచ్చే వీటి వల్ల. సో ఈరోజు అయితే ఇవి కోసేశారు. కోసి మొత్తం వాళ్ళకి ఆ కలపకి దేనికి ఉపయోగపడుతుందంట, మోసుకొని అయితే తీసుకెళ్ళేది కూడా అక్కడ వ్యాన్ పెట్టారు చూసారు రోడ్డు మీద, ఆ వ్యాన్లో అయితే వేసేసుకున్నారనమాట. కానీ ఆ మొక్క మరి అంత పెరగాలంటే ఎంత టైం పడుతుందో కానీ మిషన్తో అయితే రెండు నిమిషాలు కట్ చేసేసారండి అసలు. పాపం అనిపించింది నాకు కూడా, ఎందుకంటే మనం మొక్కలు ప్రేమికులు, మొక్కలను పెంచేవాళ్ళం కదా, అంత పెద్ద చెట్లు కోసేస్తే. కానీ తప్పని పరిస్థితుల్లో కోసారండి. సరే, ఇది ఇంకా ఈరోజు వీడియో ఏంటి అంటే, మనుషులకి అసలు మరి ఫోన్స్ వల్ల, మరి వాతావరణం వల్ల, మన ఫుడ్ వల్ల కానీ అస్సలు ఓర్పు ఉండట్లేదండి. చిన్న చిన్న కారణాలకు కూడా విసుగులు చిరాకులు ఎక్కువైపోతున్నాయి. అసలు ఏంటో ఒక నిమిషంలోనే ఏదో ఇది అయిపోతుంది అన్నది ఆరాటం అనమాట. ఒక పక్కనే వీళ్ళైతే పాపం ఇట్లా వ్యాన్ పెట్టి చెట్లు ఇవన్నీ కోస్తుంటే, ఒకవైపు అయితే మాకు సింగిల్ రోడ్ కదండి, ఇంకా వెహికల్స్ రావంటూ అటు ఇటు చెరువులు ఉంటాయన్నమాట. వెహికల్స్ ఏదైనా దాటాలి అన్నప్పుడు నిదానంగా ఒకదానికి ఇంకోటి కొంచెం సైడ్కి ఇచ్చుకుని దాటాలి. ఇక్కడ చూసారా అసలు ఒక కారు అసలు రెండు లారీల మధ్యలో నుంచి అట్లా వచ్చి ఇరుక్కుపోయింది. అటు వెళ్ళే వాళ్ళకి ఇటు వెళ్ళే వాళ్ళకి కూడా ఇబ్బంది కలగంగా అట్లా ఆగిపోయింది అనమాట చాలాసేపు. మళ్ళీ ఇంకా దిగి పైగా వాళ్ళు పోట్లాడుకుంటున్నారు, నీ తప్పు అంటే నీ తప్పు, అసలు అంత ఆర్గ్యూ చేసేలోపు సైడ్ ఇచ్చుకుంటే వెళ్ళిపోతారనమాట. కానీ ఏంటో మరి జనాలు ఓర్పు లేకుండా అలా తయారు ఎంతసేపు ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారో. ఇంక ఈలోపు ఈ చెట్లు కోసేశారు, ఈ వ్యాన్ ఎద్దేశారు, అంతా అయిపోయింది ఇక్కడైతే. కానీ అక్కడ మాత్రం ఆర్గ్యుమెంట్ జరుగుతూనే ఉంది. నాకైతే నవ్వు వచ్చింది. ఇంక ఈవినింగ్ అయితే మేము సెమీ క్రిస్మస్కి వెళ్ళామండి.
చైర్ తెచ్చుకోమన్నా.
ఇట్లా డ్యాన్స్లు అయితే జరిగినాయండి. ఇంకా చాలా డ్యాన్స్లు వేశారు. మోరోవర్ ఇక్కడ ఏంటంటే ఒక పది ఊర్లు యొక్క విచారణ అనమాట ఆర్సీఎం చర్చ్లో. ఇంకా పది ఊర్ల నుంచి కూడా పది మంది పది టీమ్స్ వచ్చినాయి. ఆ టీమ్స్ అన్నిటికీ క్విజ్ కాంపిటీషన్స్ లాగా పెట్టారనమాట. చాలా బాగా జరిగింది. ఇంకా పూజ జరిగింది. పూజ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడైతే దివ్య ప్రసాదం ఇస్తున్నారు సిస్టర్స్. సో ఈరో ఇలా పూజ ఇదంతా ఈరోజు అయితే జరిగింది. మేమైతే ఇంకా ఎప్పుడు ప్రతి సంవత్సరం నిత్య సహాయ మాతకి మేము చీర అయితే ఇస్తామన్నమాట క్రిస్మస్ పండుగకి. సో చీర ఇద్దామని చెప్పేసి వెళ్ళాము. అలాగే మా అందరి కోసం కూడా పూజలో ప్రేయర్ చేయించుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇలా కాంపిటీషన్ జరగడం వల్ల కూడా మాకు చాలా నాలెడ్జ్ వచ్చింది. అంటే బైబిల్ గురించి కొన్ని క్వశ్చన్స్ అడిగారు. సో అలా పది ఊర్లోంచి ఒక ఊరు ఫస్ట్ వచ్చింది. అలాగే నెక్స్ట్ మా ఊరు వాళ్ళకైతే అంటే అలీనగరం, నెక్స్ట్ క్రీస్తురాజుపేట వాళ్ళకైతే సెకండ్ వచ్చిందనమాట.
ఇలా అయితే మా సండే కంప్లీట్ అయిందండి. సండే మేము ముదినేపల్లిలో ఉన్న సహాయమాత చర్చ్కి అయితే సెమీ క్రిస్మస్కి అయితే వెళ్ళాం అనమాట. ఇక్కడ చూసారా పిల్లలు ఎట్లా ఆడుకుంటున్నారంటే ప్రోగ్రామ్స్ అక్కడ జరిగిపోతూ ఉన్నాయి. ఆ పిల్ల చేష్టలు అంటారు కదండి, ఇదిగోండి తనకి జడలు వేయటం, తన జుట్టు పట్టుకుని లాగడం, తన చైన్లు సరి చేయడం చేస్తుంది అనమాట. ఒక పాప ఇంకో పాపకి. నాకు భలే ముచ్చట అనిపించింది. ఇంకా అందుకే నా మైండ్ అయితే ఇటు డైవర్ట్ అయిపోయింది, వీళ్ళిద్దరిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను అనమాట. చూసారా ఎట్లా ఆడుకుంటున్నారో, వాళ్ళ ప్రపంచం వాళ్ళది కదండి. చక్కగా పసిపిల్లలు అంటే కపటం తెలియని పిల్లలు, నిజంగా అందరి మనసులో అలా ఉండుంటే కనుక అసలు ఇప్పుడు ఈర్ష్య ద్వేషాలు అట్లాంటివి ఏమి లేకుండా బాగుంటుంది అనిపించింది. ఒక పిల్ల పాటలు పాడేస్తుంది, ఇంకో పిల్ల ఏమో ఆమెకు తగ్గట్టుగా చక్కగా అట్లా మైమ్ చేస్తూ ఉందనమాట. సో ఫ్రెండ్స్ ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే హైప్ అనే ఆప్షన్ వస్తుందండి, మీరు వీడియోకి లైక్ చేయగానే కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది. కంపల్సరీగా ఆ వీడియోని అయితే హైప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు ఇలా రిక్వెస్ట్ చేస్తున్నాను అంటే లాంగ్ వీడియోస్ పెడితేనే మనకి యూట్యూబ్ నుంచి రెమ్యునరేషన్ రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. షార్ట్ వీడియోస్ వల్ల అయితే మనకి శాలరీ రావడం చాలా లేట్ అయిపోతుంది. సో లాంగ్ వీడియోసే మనకి బెనిఫిట్ అనమాట. ఇంకా అలాగే వ్లాగ్స్ అయితే జనాలు కూడా ఇంట్రెస్ట్గా చూస్తున్నారని చెప్పేసి అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే నేను లాంగ్ వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా విషయం ఏంటంటే ఇంకా ముదినేపల్లి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా క్రిస్మస్ రోజు అయితే చర్చికి I mean Mudinepalli చర్చికి రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే బాగా జరుగుతుంది అనమాట క్రిస్మస్ ఆరాధన. అలాగే ఇంకోటి నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే గిఫ్ట్స్ ఇచ్చి పుచ్చుకోవడం కూడా ఫాదర్ గారు ఇక్కడ పెట్టారండి. అది కూడా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఓకేనా friends, thank you, thank you so much.